మీకు ఒక విషయం చెప్పాలి. మెయిన్గా హౌస్ వైఫ్స్, ఇంట్లో ఉండే లేడీస్, హస్బెండ్స్ పనికి వెళ్ళి డ్యూటీకి వెళ్ళిపోయి మనం ఒక్కడమే పిల్లలతో ఉండే వాళ్ళకి చాలా కేర్గా ఉండాలండి. చాలా స్కాములు జరుగుతున్నాయి. నేను టీవీలల్లో, ఫోన్లలో చూశాను కానీ అక్కడెక్కడ చూసే కానీ నాకే జరిగిద్దని అస్సలు అనుకోలేదు. మీలో ఎంతమందికి ఇలా జరిగి ఉండిద్దో చెప్పండి. నాకైతే ఒక రోజు టూరిజం అని చెప్పేసి మా ఇంటికి వచ్చారు. మా ఇంటికి వస్తే నేను డీటెయిల్స్ అడిగారు. డీటెయిల్స్ చెప్పమన్నారు. మీ హస్బెండ్ పేరు చెప్పండి అంటే నేను చెప్పాను. చెప్పిన తర్వాత మీరు ఏమైనా టూరిస్ట్ ప్లేసెస్కి వెళ్ళారా అని అంటే లేదు వెళ్ళలేదు అన్న. అంటే విజయవాడ, వైజాగ్, తిరుపతి అలా వెళ్ళారా అంటే వన్ మంత్ బ్యాక్ తిరుపతి వెళ్ళాం మేము అన్నాం. అయితే మీకు మంత్లీ ఎలా ఎంత ఖర్చు అయ్యిద్ది, మీ హస్బెండ్ శాలరీ ఎంత, ఆ డీటెయిల్స్ అడిగారు. అది అడిగితే నేనేం చెప్పలేదు. చెప్పకపోయేసరికి వాళ్ళు అంటే పాన్ కార్డు, రేషన్ కార్డులు అవి తీసుకొని రామన్నారు. నేను తీసుకొని రాలేదు అసలు.